Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్గా మన ఛానల్లో ఉన్న కస్టమర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఉగాది శుభాకాంక్షలు అండి. ఎందుకంటే ఇది కొత్త సంవత్సరం కాబట్టి మీరు ఏదైనా ఒక మంచి ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే అది మరింత ఎక్కువ రెట్లు ప్రాఫిట్ పరంగా ఇవ్వాలని ఆశిస్తున్నాను. సో కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ప్రాపర్టీ ఈరోజు ఛానల్లో పోస్ట్ చేసింది 400 గజాలండి. లొకేషన్ మనకి ప్రదీప్ నగర్లో వస్తుంది. సౌత్ ఈస్ట్ కార్నర్ అండి. ఎవరైనా డెవలప్మెంట్కి ఇచ్చుకోవడానికి లేదా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది బిట్టు. ప్రైస్ అనేది 38,000 చెప్తున్నారు. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గే అవకాశం ఉంటుందండి. మీకు ప్రదీప్ నగర్ అంటే యాక్చువల్ తెలిసింది. ఆ ఏరియా అంతా దగ్గరగా 35 నుంచి 45 మధ్యలో ఉండి ఏవైనా సైట్ల పర్పస్గా చెప్తున్నాను. ఈ బిట్ ఏంటంటే కార్నర్ బిట్ అండి. ఎవరైనా ఈ బిట్ మీరు తీసుకుని డెవలప్మెంట్ ఇవ్వాలనుకుంటే చాలామంది ఉంటారండి డెవలప్మెంట్ చేయడానికి. ఒకవేళ మీరు తీసుకున్నా సరే డెవలప్మెంట్ అనేది మేము చేస్తామండి. సో దీని గురించి ఏమైనా ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేస్తానండి, కాల్ చేసి తెలుసుకోవచ్చు.